జీవోలను క్యాబినెట్ ఏ రోజు May twenty seven two thousand eighteen. It's a cabinet ratification for three barrages. Next, this is again on first August two thousand twenty one. Approval for the final estimate for the work Kaleshwaram project, Medigadda barrage, construction of barrage with radial gate hoisting arrangements including formation of guide bunds uh, on either side of the barrage. నేను ఒక దగ్గర మాట్లాడుతున్నారు అడిషనల్ వర్క్స్కు క్యాబినెట్ అప్రూవల్ లేదు. It was very clearly mention. దానికి కూడా గైడ్ బండ్స్ ఎట్సెట్రా కూడా మేడిగడ్డ ఫైనల్ అప్రూవల్ కూడా మరొకసారి కూడా క్యాబినెట్ అప్రూవల్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్, ఇది అన్నారం I think, right. అన్నారంకు కూడా eleventh August two thousand twenty two నాడు Annaram barrage administrative approval to the final estimate for the work of construction of Annaram barrage with radial gates. ఎవరెవరు హాజరైందో కూడా అక్కడ ఉన్నది మీకు. మహమూద్ అలీ, ఇంద్రకరణ్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్ గారు, జగదీష్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు, ఈశ్వర్ గారు, దయాకర్ రావు గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, హరీష్ రావు గారు, సబితా గారు, గంగుల కమలాకర్ గారు, సత్యవతి గారు, పువ్వాడ అజయ్ కుమార్ గారు. సో it's very clear కదా బైసాబ్. అందులో అయితే ఇద్దరు ఆడనే ఉన్నారు ఇప్పుడు. వాళ్ళని అడిగితే చెప్తారు కదా ఇవి అయినాయా కాలేదా. Next, this is Sundilla. Sundilla బ్యారేజ్కు cabinet approval. ఇంకా ఇంక ఇంకే ఎవడన్నా క్యాబినెట్ అప్రూవల్ లేదంటే ఇంకేం చేయాలి నేను? ఓ ఎన్నిసార్లు ఉన్నాయి? Is it not true? ఇంకా యాక్చువల్గా నా దగ్గర ఇదే ఉంది, దీని నోట్ ఉంటుంది, క్యాబినెట్ నోట్. అది అడిగిన నేను యాక్చువల్ ఆ నోట్లు ఇంకా డీటెయిల్గా ఉంటుంది. ఒక్కొక్క నోట్లో ఇరవై ముప్పై పేజీలు, యాభై పేజీలు, వంద పేజీల నోట్ క్యాబినెట్లో పెట్టేవాళ్ళం. ఆ రోజు డిస్కస్ చేసేవాళ్ళం గంటల కొద్ది kcr గారు డిస్కస్ చేసేవారు, అప్రైజ్ చేసేవారు అందరికీ kcr గారు, మా సెక్రటరీ గారు చెప్పేవారు. అంటే ఆ నోటు కావాలని నేను అడిగితే ఇస్తలేదు గవర్నమెంట్. ఇంకా డీటెయిల్గా ఉంటుంది అందులో క్యాబినెట్లో ఏమేం పెట్టిన నోట్లా ఏమేం డిస్కస్ చేసిందో కూడా that was very very clearly discussed. Next sir, ఇప్పటిదాకా క్యాబినెట్ అప్రూవల్స్ చూశారు, ఇంకా చాలా ఉన్నాయి. నా దగ్గర అందుబాటులో ఉన్న క్యాబినెట్ అప్రూవల్సే మీకు చూపించాను ఇప్పుడు. ఇది one more thing, the other side of the approvals, ఇది కూడా మీకు కూడా తెలిస్తే మంచిది. క్యాబినెట్ అప్రూవలే కాదు, అసెంబ్లీ అప్రూవల్స్ కూడా ఉన్నాయి. Assembly approval is more powerful than the cabinet approval, more powerful than the cabinet approval. So governor గారి ప్రసంగం tenth March two thousand sixteen, Narasimhan గారు గవర్నర్ గారు అసెంబ్లీలో ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు మాట్లాడిన ప్రసంగం. అయితే మీకు ఒక ఐడియా ఉండాలి, గవర్నర్ ప్రసంగం ఎవరు తయారు చేస్తారు? ప్రభుత్వం, cabinet. It is approved by cabinet. అంటే గవర్నర్ ప్రసంగానికి కూడా క్యాబినెట్ అప్రూవల్ ఉందంటే గవర్నర్ ప్రసంగంలో మెన్షన్ చేయబడిన కాళేశ్వరంకు కూడా క్యాబినెట్ అప్రూవల్ ఉన్నట్టే కదా.
ఒకటి. And it is approved by governor. ఆ ప్రసంగాన్ని గవర్నర్ గారు అప్రూవ్ చేసే కదా ఆయన వచ్చి చదివేది. It is approved by cabinet, approved by governor, approved by assembly. So ప్రాజెక్టులు సరళీకృతం చేయడానికి కీలకంగా సమీక్షించి అవసరమైన చోట తిరిగి డిజైన్ చేయడం జరిగింది. అంబేద్కర్ ప్రాజెక్ట్, కాళేశ్వరం ప్రాజెక్ట్ అని దాని గురించి ఆయన స్పష్టంగా తన గవర్నర్ ప్రసంగంలో కూడా చెప్పారు. Next, this is finance minister Rajender గారి ప్రసంగం. మీకు కూడా తెలియాలి, ఫైనాన్స్ మినిస్టర్ బడ్జెట్ ఎవరు అప్రూవ్ చేస్తారు? క్యాబినెట్ అప్రూవ్ చేస్తుంది. క్యాబినెట్ అప్రూవ్ చేసిన తర్వాత ఏడికి పోతుంది అది? గవర్నర్ దగ్గరికి పోయి గవర్నర్ సంతకంతోనే ఆర్థిక మంత్రి బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెడతాడు. అంటే ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో కూడా స్పష్టంగా చెప్పబడ్డది, ఈ అవగాహన ఫలితంగా గోదావరిపై మేడిగడ్డ, ప్రాణహితపై తుమ్మిడిహట్టి, పెనుగంగపై రాజుపేట, చనాకా కొరాట, ఇవన్నీ ఇట్లా పాలమూరు ఎత్తిపోతల పథకం, తెలంగాణ ఉత్తర తెలంగాణకు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా, దక్షిణ తెలంగాణకు పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు ఇవ్వాలని నిర్ణయించినము అని ఆర్థిక మంత్రి తన ప్రసంగంలో అసెంబ్లీలో చెప్పారు. ఆర్థిక మంత్రి ప్రసంగం approved by cabinet, approved by governor. ఇంతకంటే క్లియర్ ఏం కావాలి? This is very clear. Next, K C R గారు ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. వీళ్ళు ఏం మాట్లాడతారు? లేలే ఒక్కడే నిర్ణయం తీసుకున్నాడు, సోలో నిర్ణయం తీసుకున్నాడు హరీష్ రావు లేకపోతే kcr గారు అని మాట్లాడుతున్నారు. kcr ఎంత ఫెయిర్గా ఉన్నాడంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను శాసనసభకు వివరించిండు. It is first time in the history of the state. I don't I think రాష్ట్రంలో కాదు, దేశంలోనే ఫస్ట్ ఒక ముఖ్యమంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను శాసనసభకు వివరించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఉన్నారంటే that is only K C R. ముఖ్యమంత్రి గారు స్వయంగా థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల పదహారు పైన ఉంది, థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల పదహారు నాడు వీడియోలో చూపిస్తూ ప్రొజెక్టర్పై ఆ ప్రాంతాన్ని చూపిస్తూ ఇది మేడిగడ్డ రిజర్వాయర్, అక్కడి నుండి ఇక్కడ దాకా లైవ్ వస్తుంది, ఈ మార్గంగా మనం సుందిల్లా అన్నారం బ్యారేజీలో నీళ్లు తీసుకుంటాము, సుందిల్ల బ్యారేజ్ దగ్గర నీళ్లు ఉంటాయి, ప్రొజెక్టర్పై ఆ ప్రాంతాన్ని చూపిస్తూ దీని నుంచి దీంట్లో నీళ్లు పోస్తే ఎల్లంపల్లి దాకా మనకు నీళ్లు ఉంటాయి, ఎల్లంపల్లి ఆల్రెడీ కట్టి ఉన్నది. ఇంకోటి బైసాబ్, ఈ డాక్యుమెంటు మీరు గూగుల్లో పోయి కొడితే అసెంబ్లీ రికార్డ్స్లో ఉంటుంది. It is not a private document, it's a public document. నేను కూడా గూగుల్లో కొట్టే తీసుకున్నా. ఇది నాకు ఎక్కడి నుంచి అసెంబ్లీలో ఇయ్యలే వాళ్ళు. ప్రతి ఎమ్మెల్యేకి ఒక పిన్ కోడ్ ఇస్తారు అసెంబ్లీ లైబ్రరీ చూసుకోవడానికి. నా కోడ్ కొట్టి నేనే తీసుకొని దాంట్లోకి ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టినా.
ఇప్పుడు kcr గారు సోలో నిర్ణయం అంటారు. ఆయన ఎంత గొప్పగా అంటే అన్ని క్యాబినెట్ నిర్ణయాలు, సిడబ్ల్యూసి, వ్యాప్కోసు నేను మీకు అవన్నీ చూపించాను. ఇది కూడా ఆయన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఆలోచనను శాసనసభలోని అన్ని పక్షాలకు చెప్పాలి, రాష్ట్ర ప్రజలకు చెప్పాలి అని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలు తీసుకున్నారు. రాష్ట్ర ప్రజలకే చెప్పిండు కదా kcr. How can it be a solo decision? That was very well discussed in the assembly. సరే, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో నేను ప్రిపేర్ అయ్యి రాలేదని పారిపోయిండు. కానీ మిగతా బీజేపీ వాళ్ళు, సిపిఐ వాళ్ళు, ఇతర పార్టీలన్నీ అయితే పాల్గొన్నారు కదా, ఎంఐఎం అన్ని పార్టీలు పాల్గొన్నాయి, తమ తమ సూచనలు ఇచ్చారు, kcr గారిని అభినందించారు, మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పిండ్రు. అంటే kcr గారు అంత స్పష్టంగా తన ప్రభుత్వ ఆలోచనను శాసనసభ ద్వారా సభను కాన్ఫిడెన్స్లోకి తీసుకొని, సభలోని విపక్షాల సూచనలు తీసుకొని రాష్ట్ర ప్రజానికానికి చెప్పి ఇంత ఓపెన్గా, ఇంత ట్రాన్స్పరెంట్గా kcr చేస్తుంటే ఇది సోలో నిర్ణయం అని కమిషన్ రిపోర్ట్ ఇవ్వడం అంటే is it fair? Will it be correct? ఒక్కసారి ఆలోచించండి దయచేసి. నెక్స్ట్. సరే, ఈ ఇప్పుడు three points I have covered now. Point number one, Tummidihatti to Medigadda decision is not sincere అన్నారు. Whether it is sincere or not, I think మీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా డాక్యుమెంట్లతో సహా చూశారు. Who is sincere, who is not sincere, now people come to know. And the second, cabinet approvals లేవన్నారు. Not only cabinet approvals, I have shown assembly approvals also. How fair B R S government. And we are open to the people, open to the house. We have taken the opinions of the various political parties and the members of the assembly. అంతేకాకుండా నిపుణుల కమిటీ తొక్కిపెట్టిర్రు, నిపుణుల కమిటీ ఇట్లా అంటే నిపుణుల కమిటీ కుండ బద్దలు కొట్టినట్టు కమిషన్కు చెప్పింది, అఫిడవిట్ ఇచ్చింది. With document I have shown that. Three points I cleared now. నిన్న ఒక దగ్గర వాళ్ళు మాట్లాడుతూ ఏమన్నారు, kcr గారు డెబ్బై ఒక్క వేల కోట్లకు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వమని ఢిల్లీకి రాసిండ్రు. తప్పేముంది? ప్రాణహిత కూడా రాసిండ్రు. We are very sincere. ఇనీషియల్గా ప్రాణహిత కట్టాలని పనులు కొనసాగించినాం. ప్రాణహితకు జాతీయ హోదా ఇవ్వమని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల్లోపే kcr ప్రధానమంత్రికి లేఖ రాసిండు. అదేవిధంగా దీనికి కూడా జాతీయ హోదా ఇవ్వండి అని కేంద్రం మీద ఒత్తిడి పెంచడం తప్ప, ఢిల్లీ నుంచి నిధులు అడగడం తప్ప. So D P R is under preparation. ఇంజనీర్లు ఇచ్చినటువంటి టెంటేటివ్ రిపోర్ట్ ప్రకారంగా మాకు జాతీయ హోదా ఇవ్వండి అని. ఇవాళ పోలవరంకు జాతీయ హోదా ఇచ్చినప్పుడు ఎంత, ఇవాళ పోలవరం ఎంత అయింది తెలియదా మనకు? ఆనాడు పోలవరం స్టార్ట్ చేసిన నాడు ఎంత, మధ్యలో రెండు సార్లు ఎంత పెరిగింది, ఇప్పుడు ఎంత పెరుగుతుంది? లక్ష కోట్లైనా పోలవరం కాదు. స్టార్ట్ చేసిన నాడు పదివేల కోట్లు అన్నారు. లక్ష కోట్లు ఇచ్చినా పోలవరం ఇంకా పూర్తి కాదు, ఇంకా మిగిలే ఉంటుంది, పెరుగుతుంది ఏ ప్రాజెక్ట్ అయినా. సో అది అదేదో తప్పు అన్నట్టు మాట్లాడిండ్రు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పాలి. రేవంత్ రెడ్డి రాగానే నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ కొబ్బరికాయ కొట్టిండా?
ఏ క్యాబినెట్ అప్రూవల్ ఉందని కొట్టినావు నాయన నువ్వు? ఏ డిపిఆర్ ఉందని కొట్టినావు నాయన నువ్వు? ఏ సిడబ్ల్యూసి కమిషన్ రిపోర్ట్ ఉందని నువ్వు పనులు స్టార్ట్ చేసినావు అని అడుగుతున్నా. ఇది నేను నోటి మాట చెప్తలేను. ఇన్ఫర్మేషన్ యాక్ట్లో నేను అడిగితే సమాధానం eleven nine two thousand twenty ఫోర్లో రాష్ట్ర ప్రభుత్వ ఇరిగేషన్ శాఖ ఇచ్చిన ఆన్సర్ నాకు. ప్లీజ్ ప్రొవైడ్ పైన ఏం please provide calculations and details of cost benefit ratio అన్న రిప్లై డిపిఆర్ అండర్ ప్రిపరేషన్. ఎప్పుడు కొట్టిండు రేవంత్ రెడ్డి కొబ్బరికాయ? ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో కొట్టిండు. నాకు రిప్లై ఎప్పుడు వచ్చింది? నైన్త్ మంత్ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది, సెప్టెంబర్లో. అంటే డిపిఆర్ లేకుండానే కొబ్బరికాయ కొట్టిండు, పనులు స్టార్ట్ చేసిండు. నెక్స్ట్ ప్లీజ్, అదే ఉండు బాబు, బ్యాక్ బ్యాక్ బ్యాక్, ఇందాకది back, right. Please provide clearance documents from Central Water Commission, Ministry of Environment and Central Electricity Authority under process. అంటే సిడబ్ల్యూసి అనుమతి లేదు, ఎన్విరాన్మెంట్ అనుమతి లేదు, డిపిఆర్ లేదు. మరి ఇవాళ దాన్ని పనులు ప్రారంభించిండ్రు, బిల్లులు చెల్లించిండ్రు. ఇప్పుడు ఎవరిని వేయాలి లోపల? కాళేశ్వరంకి అన్ని అనుమతులు ఉన్నాయి. నువ్వు ఏ అనుమతులు లేకుండా, డిపిఆర్ లేకుండా, సిడబ్ల్యూసి అనుమతులు లేకుండా నువ్వు ఎట్లా కడతావు ఈ ప్రాజెక్టు అని అడుగుతున్నా. అంటే మాట్లాడు ఈజీ, దీనికి సమాధానం చెప్పండి. మరి ఇప్పుడు ఉంటే చూపి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే నువ్వు నాలుగు వేల మూడు వందల యాభై కోట్లతో స్టార్ట్ చేసినావో దానికి సిడబ్ల్యూసి అనుమతి ఉందా? దానికి నీటి కేటాయింపులు ఉన్నాయా? దానికి డిపిఆర్ ఉందా? దానికి ఏదైనా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క అనుమతి ఉందా? ఏ అనుమతి లేకుండా కొబ్బరికాయ ఎట్లా కొట్టినావు, పనులు ఎట్లా స్టార్ట్ చేసినావు, బిల్లులు ఎట్లా చెల్లించినావో సమాధానం చెప్పు ఫస్ట్. నెక్స్ట్.